ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపరః. యతో ధర్మః తతో కృష్ణః యతో కృష్ణః తతో జయః. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రియమైన ఆత్మబంధువులారా, మనం ఎవరి కోసమైతే ఈ రాజ్యాన్ని భోగాల్ని కోరుకుంటున్నామో వారే తమ ప్రాణధనాలపై ఆశ వదులుకుని ఈ రణరంగంలోకి వచ్చి నిలిచి ఉన్నారని చెప్పి శ్రీకృష్ణుడితోటి అన్న తర్వాత ఇక ఏ కారణం చేతైనా కూడా వారిని సంహరించడానికి నేను సిద్ధంగా లేను అని చెప్పి అర్జునుడు ఇంకా ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అయితే అర్జునుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఏతాన్న హంతుమిచ్చామి ఘృతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోహ కిం మహీకృతే హేతోహ కిం మహీకృతే. ఏతాన్న హంతుమిత్యామి ఘ్నుతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోహ కిమ్మ మహీకృతే. ఓ మధుసూదన, ముల్లోకాధిపత్యము కొరకైన నేను ఎవరిని సంహరించను. ఇక ఈ భూమండలం గురించి చెప్పవలసింది ఏముంది? ఒకవేళ వీరిలో ఎవరైనా నన్ను సంహరించినా నేను మాత్రం వాళ్ళని సంహరించనే సంహరించను అంటున్నాడు అర్జునుడు ఇక్కడ. ఓ మధుసూదనాన్ని సంబోధించాడు శ్రీకృష్ణ పరమాత్మల వారిని. మధువు అనేటువంటి రాక్షసుని సంహరించాడు కాబట్టే ఈయనకు మధుసూదనుడు అనేటువంటి నామకరణం రావడం జరిగింది. ఇంతకు ముందు శ్లోకంలో స్వజనులను సంహరించడానికి నేను సిద్ధంగా లేను అన్నాడు కదా. ఇప్పుడు ఈ శ్లోకంలో వారు నన్ను సంహరించినను కూడా నేను వారిని చంపనే చంపను, సంహరించను అంటున్నాడు. అయితే మరి శత్రుపక్షంలో అర్జునుడికి కొంతమంది స్వజనులు ఉన్నారు. గురువు గారైనటువంటి ద్రోణాచార్యుల వారు, తాతగారైనటువంటి భీష్మ పితామహుల వారు మొదలైనటువంటి వారు. తన వర్గంలో ఇంక చెప్పనే చెప్పక్కర్లేదు, ద్రుపద మహారాజు, దుష్టద్యుమ్నుడు, ఇంకా అనేక మంది ఉన్నారు కదా. మరి తన పక్షంలో ఉన్నటువంటి స్వజనులు అతన్ని ఎలా సంహరిస్తారు? ఇప్పుడు కౌరవులకి పాండవులకి మధ్య యుద్ధం జరుగుతోంది. కౌరవులతో యుద్ధం చేయడం కోసమే పాండవులు రణరంగంలో అడుగుపెట్టారు. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే తన వైపు ఉన్నటువంటి స్వజనులు తనని ఎలా సంహరిస్తారు అని. వారు నన్ను సంహరించినా నేను వారిని చంపడానికి సిద్ధంగా లేను అన్నాడు కదా. ఎందుకు అలా అనవలసి వచ్చింది అంటే తన పక్షం వాళ్ళు ఎవరో కూడా తనని సంహరించరు.
తనకు మద్దతుగానే యుద్ధరంగంలో అడుగుపెట్టారు. ఈ విషయం అర్జునుడికి బాగా తెలుసు. అయితే మరి శత్రుపక్షంలో సైన్యం ఉన్నారు కదా, ఇప్పుడు కనుక అర్జునుడు యుద్ధాన్ని విరమిస్తే కనుక వాళ్ళు కూడా ఇతన్ని సంహరించడానికి ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళు రాజ్య సుఖాల కోసమే పోరు సరపడం కోసం యుద్ధరంగంలో అడుగుపెట్టారు కదా. ఇప్పుడు ఇక్కడ యుద్ధమే జరగదు. ఎందువల్లంటే అర్జునుడు యుద్ధం చేయడానికి భీష్మించి కూర్చున్నాడు కదా. ఇప్పుడు అర్జునుడు రాజ్యసుఖాలని కోరినప్పుడు ఇంకా కౌరవులకి ఏ కారణం కనబడుతుంది పాండవులతో యుద్ధం చేయడానికి? ఇక్కడ రాజ్యం కోసమే కదా యుద్ధం జరుగుతోంది, కేవలం దానికోసమే కాదు కదా, ధర్మయుద్ధం జరుగుతోంది. కానీ ఇక్కడ అర్జునుడి మనసులో భావాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మాట్లాడుతున్నాడు అంటే ఇదిగో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మేము కనుక యుద్ధాన్ని విరమించేస్తే మమ్మల్ని సంహరించడానికి వాళ్ళకి కారణం ఏం కనబడుతుంది? ఎలాగో రాజ్యాన్ని సుఖాన్ని వద్దనుకుంటున్నాం కదా మేము అనేటువంటి తన మనసులో ఉన్నటువంటి భావాల్ని తెలియజేస్తూ, ఇంకా ఒకవేళ ఎవరైనా మమ్మల్ని సంహరించాలి అనుకుంటే ఆ విధంగా ప్రయత్నించినటువంటి వారిని కూడా నేను సంహరించను అని చెప్తున్నాడు ఇక్కడ. అందుకోసమే ఘృతో అపి అనేటువంటి పదాన్ని వాడటం జరిగింది. అంటే నేను చంపబడినను అని. ఇప్పటి వరకు అర్జునుడు తన మనసులో ఉన్న భావాలన్నింటినీ క్లియర్గా చెప్పేశాడు కృష్ణుడితో. నాకు రాజ్యం మీద కాంక్ష లేదు, నేను యుద్ధం చేయడానికి సిద్ధంగా లేను, ఒకవేళ యుద్ధంలో నన్ను ఎవరైనా సంహరించడానికి వచ్చినా కూడా నేను వాళ్ళని సంహరించను, అంతేనా? త్రైలోక్య రాజ్యస్య హేతో అపి, త్రిలోకాలలో రాజ్యాధిపత్యం కోసమైనను ఏతాన్ హంతుం న ఇచ్ఛామి, ఏతాన్ ఈ స్వజనులను, తన బంధుమిత్రులను, అంటే ఒకవేళ తనని సంహరించడానికి ఎవరైనా ముందుకొచ్చినా కూడా హంతుం న ఇచ్ఛామి, నేను వారిని సంహరించడానికి సిద్ధంగా లేను, ఇష్టపడను. అలాగే మహీకృతే కిమ్నో, ఇక ఈ భూమండల విషయమే చెప్పవలసింది ఏముంది? త్రిలోకాల రాజ్యాధిపత్యం కోసమైనా ఎవరిని సంహరించడు. అలాగే ఇక ఈ భూమండల విషయమే చెప్పేది ఏముంది అంటున్నాడు. ఈ భూమండలం విషయం చెప్పవలసింది ఏముంది అంటే, ఇప్పుడు యుద్ధం చేయడం వల్ల వచ్చేటువంటి రాజ్యం కానీ రాజ్య సుఖాల వల్ల కానీ అర్జునుడికి ఏ విధమైనటువంటి ప్రయోజనము లేదు. ఎందువలన అంటే ఇప్పుడు యుద్ధం జరిగితే ఈ బంధువులు అందరూ కూడా సంహరించబడతారు. అతనికి అంత శక్తి ఉంది, తన శక్తి సామర్థ్యాల మీద తనకేమీ అపనమ్మకం లేదు. కానీ మరి మమకారం పట్టి పీడించేస్తోంది కదా. ఇప్పుడు అర్జునుడి యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉందంటే విపరీతమైనటువంటి ధోరణికి చేరిపోయాడు. అనవసరంగా ఆలోచించుకోవడం విషయాలన్నీ ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళని సంహరించిన తర్వాత వచ్చేటువంటి రాజ్యాన్ని సుఖాన్ని ఏం చేసుకోవాలి? గురువులు, తాతలు, ఆప్తులు, హితులు, బంధువులు అందరూ కూడా సంహరించబడతారు తన చేతుల్లో. ఖచ్చితంగా కౌరవ నాశనం జరుగుతుందన్న విషయం అర్జునుడికి తెలుసు.
అయితే వీళ్ళందరినీ సంహరించడం తర్వాత వచ్చేటువంటి రాజ్యసుఖాలను అనుభవించిన త్రైలోక్య రాజ్యాలు కావచ్చు, ఇహలోక రాజ్యాలు కావచ్చు, ఇవన్నీ కూడా అతనికి నిష్కంఠాలుగా మిగిలిపోతాయి. ఇవన్నీ అతనికి దుఃఖాన్ని తీసుకువస్తాయి. తనకి మనశ్శాంతి అనేటువంటిది ఉండదు. చిన్నప్పటి నుంచి విద్యాబుద్ధులు చెప్పించి లాలించి పెంచి పెద్ద చేసినటువంటి తాతగారైనటువంటి భీష్మపితామహుల వారిని నేను ఎలా సంహరించగలను? అర్జున, నిన్నే నా శిష్యులందరిలోకెల్లా కూడా ప్రథముణ్ణి చేస్తానని చెప్పి ఒక రకమైనటువంటి దృక్పథంతో ఏకలవ్యుడి దగ్గర బొటనవేలు గురుదక్షిణగా తీసుకుని నన్ను సవ్యసాచిగా తీర్చిదిద్దినటువంటి గురువు గారిని ద్రోణాచార్యుల వారిని నేను ఎలా సంహరించను? అయిన వాళ్ళందరినీ సంహరించిన తర్వాత వచ్చేటువంటి రాజ్యభోగాల వల్ల నాకు సుఖం ఎక్కడ ఉంటుంది? ఈ రక్తపాతం కోసమా నేను ఈ యుద్ధాన్ని చెయ్యాలి? ఇన్ని లక్షల మంది తలలు తెగి నేల మీద పడుతూ ఉంటే, నెత్తురు ఏర్లై పారుతూ ఉంటే, సుమంగళుల యొక్క మంగళసూత్రాలు తెగిపోతూ ఉంటే నేను మాత్రం సంతోషంగా రాజ్యసుఖాలను ఎలా అనుభవించగలను? ఇందుకోసమా యుద్ధం? ఇందుకోసమా రాజ్యం? ఇందుకోసమా ఈ మారణహోమం? ఇన్ని విషయాలు అర్జును మనసుని పీడించేస్తున్నాయి. అందుకే ఇన్ని కారణాలు చెప్తున్నాడు ఇక్కడ. ఇంతకుముందు శ్లోకంలో ఏ కారణం చేతనే వీళ్ళ సంవత్సరానికి సిద్ధంగా లేను అన్నాడు కదా, ఆ మాటల్ని కొనసాగిస్తూ దానికి అనుసంధానంగా ఈ 35వ శ్లోకంలో ఇలా చెప్తున్నాడు అనమాట. చూసారా, ఒక మనిషి యొక్క మానసిక సంఘర్షణ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దానికి ఉదాహరణ ఇక్కడ అర్జునుడి యొక్క స్థితి. అంత ధర్మ ప్రవర్తన కలిగి సాక్షాత్తు భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు తమ పక్కనే ఉండి ధర్మం తన వైపు ఉందన్న విషయం కూడా తెలుసుకుని ఎన్నో యజ్ఞాగాది క్రతువులు నిర్వహించి ధర్మబద్ధంగా జీవించినటువంటి అర్జునుడికే ఇటువంటి పరిస్థితి వస్తే సామాన్యులు మనం ఎంతటి వాళ్ళం? అందుకే మమకారం అనేటువంటిది మనిషి యొక్క మనస్సును ఏ విధంగా పట్టి పీడిస్తుంది అనేటువంటి దానికి ఉదాహరణ ఇక్కడ అర్జునుడి యొక్క స్థితి. అయితే ఇక్కడ ఈ విధంగా మాట్లాడి తన మనసులో ఉన్నటువంటి భావాలను ఒక్కొక్కటి కూడా శ్రీకృష్ణుడి ముందు బయట పెడుతూ, ఇప్పుడు కనుక వీళ్ళని సంహరించడం వల్ల మనకు కలిగేటువంటి లాభం కన్నా కూడా పాపమే చుట్టుకుంటుందని రాబోయేటువంటి 36వ శ్లోకంలో చెప్తున్నాడు అర్జునుడు. అంతేకాదు, అతన్ని సంహరించడానికి వచ్చేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అర్జునుడు ఆతతాయులు అని సంబోధించాడు. అసలు ఆ పదాన్ని ఎందుకు వాడాడు? ఆతతాయులు అంటే అర్థం ఏమిటి? అసలు పాపం చుట్టుకుంటుందని ఎందుకు అన్నాడు అనేటువంటి విషయాల గురించి దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఈ విషయాలను అర్థం చేసుకుంటూ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.